Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి జై జై గణేష, జై కొడత గణేష, జయములివ్వు బొజ్జ గణేష. వినాయక చవితి రానే వచ్చింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి గణనాథుడు అందంగా ముస్తాబవుతున్నాడు అంటే ఈ గణనాథులకు మారు పేరు దూల్పేట్. ఈ దూల్పేటలోనే ఉన్నాము ప్రస్తుతం అయితే మనము. మరి గణేషులు అయితే వినాయక చవితికి అంగరంగ వైభవంగా తయారవుతున్నాయి. మరి ఇక్కడే మనం చూస్తున్నాం కదా, మరి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. గణేషుడు అయితే చాలా పెద్దగా ఉన్నారు. ఇంకొకటి బాలాపూర్ గణేషుని కూడా ఇక్కడే తయారు చేస్తారు. ఆల్రెడీ మనకు బాలాపూర్ గణేశుడే వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ చూస్తున్నాం కదా ఎంత చక్కగా కూడా ఆ కళ్ళను కానీ, ఆ అలంకరణ కానీ, ఆ కలర్స్ కానీ, గణేశుడు కూర్చునే సింహాసన విధానం కానీ అన్ని కూడా ఎంత చక్కగా ఇక్కడ డిజైన్ చేశారు. ఎందుకంటే కొత్త కొత్త రంగులతో ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త వెరైటీ డిజైన్లని చూపిస్తూ ఉంటుంది దూల్పేట అని చెప్పొచ్చు. మరి దూల్పేట అంటే వినాయక చవితి గణేశులకు గణనాథులకు పెట్టిన పేరు దూల్పేట్. మరి ఆ గణనాథుని కిరీటము ఇక్కడ మనం చూస్తున్నాము, వీళ్ళు పట్టుకొని తీసుకెళ్తూ ఉన్నారు. ఈ గణనాథుని కిరీటము మరి శివుడి ఆ త్రినామంతో కూడా మూడు నామాలతోటి కూడా ఆయన కిరీటాన్ని తయారు చేయడం కూడా జరిగింది. అంటే గణనాథుడు నెత్తి మీద ఆ మా మహేశ్వరుణ్ణి ఆ కొలువు తీరేలాగా కూడా ఇక్కడ డిజైన్లు చేస్తూ ఉన్నారు, అలంకరణలు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం ఎంత పెద్ద గణేశుడో. నేను మాత్రం ఈ గణేశుని దగ్గర నిలబడితే ఎంత చిన్నగా ఉన్నాను. మరి ఇంత పెద్ద గణేశుడికి పూజలు అందించాలన్నా కానీ పూజారులు కూడా ఎంతో గొప్ప వాళ్ళని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దూల్పేటలో ఇంకా ఎక్కువ సంఖ్యలో గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా గణేశుల్ని ఎక్కువగా కూడా చేయడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఇయరే గణేష్లని చాలా వరకు కూడా సేలింగ్ బాగా జరిగింది అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ఏంటి అంటే దూల్పేటలో ఎక్కడ చూసినా కానీ గణేషులకి ఈసారి ఇంకా ఎక్కువ రేట్లు కూడా పెంచినట్టు తెలుస్తుంది. అదే విధంగా గణేషుల సేలింగ్ అనేది కూడా ఇక్కడ బాగా జరుగుతుంది. వ్యాపారం అనే విధంగా కూడా తెలుస్తుంది. కానీ వర్షాలు పడుతున్నప్పటికీ కూడా గణేషుల్ని కొనడం అయితే ఎవ్వరూ ఆపట్లేరు, ఆగట్లేరు కూడా. ఎందుకంటే మనం వచ్చే దారిలో కూడా చాలా వెహికల్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ లారీలో అంటే ఫోర్ వీలర్లలో, ఆటోలలో వచ్చి తీసుకెళ్లిపోతానే ఉన్నారు ఎక్కడికక్కడ. ఇక్కడ నుంచి చాలా దూరాలకి తెలంగాణ రాష్ట్రం అంతటా కాదు, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా చాలా వరకు కూడా వెళ్తూనే ఉంటాయి. ఇక్కడ నుంచి ధూల్పేట నుంచే ఏపీ నుంచి కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. అక్కడికి కూడా గణేషుల్ని తరలిస్తూ ఉంటారు. అంత ఘనత తెలంగాణలో హైదరాబాద్ లోని ధూల్పేటకే దక్కిందని చెప్పొచ్చు. ఈసారి కూడా అలాగే అంగరంగ వైభవంగా తొమ్మిది రోజులు మరి గణపతులు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కొలువి తీరి ఇక్కడ అంగరంగ వైభవంగా పూజలు అందుకొని హంగామా చేయడానికి సిద్ధమైపోయిందని చెప్పొచ్చు. ఇంకెప్పుడో కాదు, ఈ నెలనే ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి. అందరికీ హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా అనేలాగా గల్లీ గల్లీకి గణేషుని పెట్టి ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. చిన్న పిల్లలు ముఖ్యంగా తలకి పాగా కట్టుకొని ఎగురుతూ దుంకుతూ ఆడుతూ డీజేలు పెట్టుకొని ఆ గణేషునికి కోలాటాలు ఆడుతూ ఎంతో ఆయనను ఆనందింపచేసి అన్ని నైవేద్యాలతోటి తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలతోటి కూడా గణపతికి పూజలు అందిస్తూ ఉంటారు. అంత మహోన్నతమైన పూజలు అందించే ప్రఖ్యాతి మన ఇండియాకే దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. అలాంటిది మరి ధూల్పేటలో సిద్ధంగా ఉన్నాయి గణేష్లు. ఇంకా చాలా గణేష్లు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కానీ ఇక్కడ మనం చూస్తున్నాము ఇంకా చాలా గణేష్లు ఇక్కడ ఉన్నారు. ఆ అవన్నిటి కూడా ఇంకా అలంకరణ అంటే రంగులు పూర్తి అవ్వలేదు. మరి ఆ డిజైనింగ్ కలర్లు అవన్నీ పూర్తి అయిన తర్వాత మనకు వినాయక చవితి వచ్చేలోపు ఇక్కడ ఏ ఒక్క గణేశుడు కూడా కనిపించరు. ఇవన్నిటికి కూడా మంచిగా అందంగా డిజైన్ చేసేస్తారు, అన్ని సేల్ అయిపోతాయి. మరి బయట కూడా ఇంకా చాలా పెద్ద పెద్ద గణేష్లు ఉన్నారు. అవన్నీ కూడా మా హిట్ టీవీ ప్రేక్షకులకు మరి చూపిద్దాం. చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీరు కూడా సిద్ధంగా ఉన్నారు కదా, పద చూద్దాం ధూల్పేటలో ఎలా ఉన్నాయి గణేష్లు, అసలు ఈసారి ఏంటి ప్రత్యేకత అనేవి కూడా చూపించే ప్రయత్నం చేద్దాం, పదండి. వినాయక చవితి అనగానే మరి ధూల్పేటలోని కలంకార్ ఆ కళాకారు ఏరియా గుర్తొస్తది. ఈ కళాకార్ ఏరియా ధూల్పేటలో ఎంతో పేరుగాంచింది. మరి ఇక్కడ కళాకార్ అంటేనే గణేషులకు పెట్టిన పేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కళాకారు కాలనీలో ఏరియాకి సంబంధించి కూడా ఇక్కడ చాలా రకాల గణేష్లని ఇక్కడ అన్ని దాదాపు అన్ని అవతారాల గణేష్లని ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. మన వెనకాల చూస్తున్నాము ఇక్కడ ఎంత చక్కగా ఒక కింగ్ రాజా అంటే ఒక రాజు వేషంలో కూడా మంచిగా సూట్ వేసి చక్కగా పంచగట్టి చేతిలో ఖడ్గం పెట్టి గణేషుని ఇక్కడ చేస్తే ఇక్కడ మనం చూస్తున్నాం ఇంకా నరసింహ అవతారము. ఈ గణేశుడు చూడ్డానికి మంచిగా లంబోదరుణ్ణి మాత్రము ఏం చక్కగా కూడా రూపుదిద్దారు. కానీ పక్కన చూసినట్లయితే మరి నరసింహ అవతారము ఇక్కడ హిరణ్య కశిపుణ్ణి అంతమొందిస్తున్న విజువల్స్ ని మనకు నిదర్శనంగా కూడా చూపిస్తూ ఎంత చక్కగా అలంకరించారు, ఎంత బాగా కూడా అలంకరించారు మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇక్కడ మరి చూస్తూ ఉంటే ఇగో కుందనాలు, ఇవన్నీ కూడా కుందన్స్. ఈ కుందన్స్ ని ఇప్పుడు మనము బయట చాలా వరకు కూడా ఎన్నో డిజైన్స్ ఇంతకు ముందు బ్లౌజెస్ కానీ శారీస్ కానీ వేసేవాళ్ళు, కానీ ఇక్కడ చూస్తే గణపతులకు కూడా ఈ అలంకరణ చేస్తూ ఉన్నారు. తొండం పై నుంచి కూడా అక్కడ మనము కిరీటం చూస్తున్నాము. ఆ కిరీటం పైన కూడా ఎంత చక్కగా కుందన్స్ తోటి అలంకరించి మరి అదే టైప్ లో కూడా ఇక్కడ మొత్తం కూడా వస్త్రాలను కూడా కుందన్స్ తోనే అలంకరించారు. ఇక్కడ కూడా మనం చూస్తున్నాము కలశాన్ని కుందంతో అలంకరించి ఈ గణపతికి ఎంతో చక్కగా కూడా చూడగానే కళ్ళకి ఎంతో అట్రాక్టింగ్ అట్రాక్టింగ్ గా కూడా ఉండేటట్టుగా ఇక్కడ అలంకరించడం కూడా జరిగింది. ఇక చూస్తే ఇగో పక్కన చూస్తూ ఉన్నాము గణేశుడు సిమెంట్ కలర్ లో మనకు యాష్ కలర్ లో ఎంత చక్కగా కూడా సింపుల్ గా ఎంతో అద్భుతంగా కూడా కళ్ళకు కట్టేలాగా చూస్తున్నాం. కానీ ఇక్కడ గణేశుల్ని ఆల్రెడీ తీసుకెళ్లిపోతున్నారు. ఆ గణేశుని చూసినట్లయితే మనము దత్తాత్రేయ స్వామిని తొండం పైన కొలువు తీరించి కూడా మరి ఆ స్వామిని అలంకరించడం జరిగింది. ఆ డిజైనింగ్ అలా చెక్కారు కూడా. అంత చక్కగా ఉన్న గణేషుని ఇప్పుడు మాత్రం తీసుకెళ్తూ ఉన్నారు. మరి ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా తెలీదు, మరి తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఈ గణేషుని కూడా తీసుకెళ్లే వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి తీసుకెళ్తున్నారట. కానీ కొత్తగా మనం చూసాము దత్తాత్రేయ స్వామిని తొండం పైన కొలువు తీరి ఉండేలాగా కూడా ఎంతో చక్కగా అద్భుతంగా కూడా ఈ అలంకరణ చేశారు. మరి స్వామికి అన్ని రకాలుగా కూడా మరి స్వామిని ఇంత తీర్చిదిద్దిన వీళ్ళు ఈ ఘనత కూడా ఇక్కడున్న కళాకారులకే ఉంది. అది ధూల్పేటలో ఈ కళాకారాన్ని కూడా దీనికి ఎంతో అద్భుతమైన పేరు ఉంది. మరి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎంత పెట్టి తీసుకెళ్తున్నారు, ఇంత దూరం ఎందుకు వచ్చారు అసలు, అది కూడా అడిగి తెలుసుకుందాం. మరి మరి ఇక్కడే ఉన్నారు, అడిగి తెలుసుకుందాము. నమస్తే భయ్యా, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
నమస్తే మేడం. మీకే శుభాకాంక్షలు మేడం.
మాకు కూడా శుభాకాంక్షలు. మరి మా ఛానల్ ప్రేక్షకులకు వద్దా, వాళ్ళకు కూడా శుభాకాంక్షలు.
వాళ్ళకి శుభాకాంక్షలు మేడం.
ఓకే, మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అవును, మేము బెంగళూరు మేడం, అత్తిబెలే.
బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చారు.
అవును
ఓకే, ఏం గణేషుని తీసుకెళ్ళడానికి
అవును, మేము ప్రతి సంవత్సరం ఇక్కడే వస్తాము.
ప్రతి సంవత్సరం వస్తారు,
ప్రతి సంవత్సరం వస్తాము. మా సుందర్ కళాకారు వాళ్ళ దగ్గర ప్రతి సంవత్సరం తీసుకొని పోతాం.
సుందర్ కళాకారుల వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు.
అవును
ఇప్పుడు ఈ గణేశుడు మరి ఆ పైన దత్తాత్రేయ స్వామి ఉన్నారు కదా, ఆ దత్తాత్రేయ స్వామి అంటే ఈ గణేషుని ఎంచుకున్నారా లేకపోతే మీరు తయారు చేయించుకున్నారా?
అవును. లేదు, మా బొబ్బు బాయ్ చేసి పెట్టి మాకు కాల్ చేసినారు, ఇట్లా ఉంది మా గణపతి, మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చేది.
ఆహా,
బొబ్బు బాయ్ అంతా కాల్ చేసి మాకు చెప్పినారు, ఇట్లా రండి ఇట్లా చూడండి అని.
ఫొటోస్ పంపించారా?
లే, మేము డైరెక్ట్ వచ్చి బుక్ చేసినాం ఇక్కడ. వన్ మంత్ బిఫోర్ వచ్చినాం, వచ్చి ఇక్కడ బుక్ చేసి వెళ్ళాం.
డైరెక్ట్ ఇక్కడే బుక్ చేసి వెళ్ళారు.
అవును.
ఎంత పడింది గణేష్?
ప్రైజ్ ప్రైజ్ మాకు ఇదొద్దు, మీరు కొనుక్కోండి, అక్కడ ఉండాలి కొనుక్కోండి,
మేము కూడా కొనుక్కుంటాం కదా, అంటే ఇలాంటిదే కొనాలంటే ప్రైస్ మాకు తెలియాలి కదా.
వాళ్ళే అడగండి ప్రైజ్.
ఎలా ఉంది? రీజనబుల్ గా ఉంటుందా?
రీజనబుల్. మేము ప్రతి ఇయర్ వీళ్ళ దగ్గర తీసేది, ఇప్పుడు సిక్స్త్ ఇయర్ వీళ్ళ దగ్గర సుందర్ కళాకారు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? సిక్స్ ఇయర్స్.
దానికి నా ముందర మా అన్నోళ్ళు తీస్తా ఉండ్రి.
సుందర్ కలర్
అదైనాక ఇప్పుడు మేము మా బొబ్బు పోయి ప్ర- ప్రతి సంవత్సరం మా బొబ్బు పోయి చెప్తానే వాళ్ళే ఇచ్చేసి వాళ్ళే ఇస్తారు.
ఆ. చెప్పండి భయ్య, ఇక్కడ రేట్లు ఎలా పెట్టారు? రీజనబుల్ హిందీ అడుగు.
मेरे को हिंदी आती है।
మీరు చెప్పండి, నేను చెప్తాను.
ये तीन लाख रुपए का है।
తీన్ లాక్.
हाँ, तीन लाख।
ఓకే, వీళ్ళు బెంగళూరు నుంచి వస్తున్నారు కదా, ఆరు సంవత్సరాల నుంచి ఎలా అనిపిస్తుంది?
बेंगलुरु में तो हमारे डैडी का कम से कम मतलब चालीस साल का रिकॉर्ड है, चालीस पैंतालीस साल का।
ఓకే.
हमारे डैडी के गणपति चालीस पैंतालीस साल से जाते। सुंदर कलाकार के नाम से गणपति बेचती है हम लोग। हमारे डैडी का नाम है सुंदर कलाकार और उनके नाम से बेंगलुरु में अब से नहीं, चालीस पैंतालीस साल से है। ऐसा तो हमारे डैडी बरसों से बेंगलुरु में काम देते हैं मूर्ति, बेंगलुरु सूर सब।
ఈజీ. ఓకే, ఈ సంవత్సరం ఎలా ఉంది ఇక్కడ మొత్తం కూడా వ్యాపారం?
కైసా కైసా
मैं अच्छा रहा व्यापार था, बिजनेस तो बहुत जबरदस्त है ये साल का हमारा।
బిజినెస్ లాస్ట్ ఇయర్
कैसा है, अपने जो मोटे गणपति का है, ये साल बिजनेस बहुत शानदार है। हाँ, बम्बई मॉडल उतना खास नहीं है बोल के पब्लिक नहीं चॉइस करी, public Bombay model को चॉइस नहीं करी।
okay
मेरे गणपति तो पूरे ऑलमोस्ट बुकिंग है।
booking సూపర్.
हाँ, बुकिंग है।
ఇప్పుడు ఇంత దూరం ఎంత మంది వచ్చారు?
మేము టోటల్ ఫైవ్ మెంబర్స్ వచ్చాము. ఇంకా ఫైవ్ మెంబర్స్ బయట ఉన్నారు.
అంటే టెన్ మెంబర్స్ వచ్చారు.
టెన్ మెంబర్స్. మాది ఇంకొక గణేష్, అది మా అన్న వాళ్ళే.
ఓ రెండు రెండు తీసుకెళ్తున్నారు, రెండు ఒకే ఏరియాకి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు.
ఆ, రెండు ఒకే ఏరియాకి, ఒకే ఏరియాకి. ఆ, ఇక్కడ నుంచి మేము రెండు ఇద్దరు కజిన్సే.
సూపర్, కజిన్స్. సూపర్ సూపర్.
చెప్పు.
కాకపోతే ఇవి మరి ఇప్పుడు లారీల పైన తీసుకొని ఇంత దూరం నుంచి తీసుకెళ్తారు కదా, అక్కడికి వెళ్ళిన దాకా సేఫ్ అలా మంచిగా సేఫ్.
సేఫ్ గానే వెళ్తుంది. మేము Can canter అంతా చూసి హైట్ చూసి అంతా మేము ఇచ్చేసేది.
ఎన్ని రోజులు పడుతుంది అక్కడికి?
టూ డేస్ అవుతుంది.
టూ డేస్ లో అక్కడికి తీసుకెళ్తారు.
అవును. ఆ, బారిష్ లేకపోతే టూ డేస్. బారిష్
ఎలా అనిపిస్తుంది మొత్తం మీద ధూల్పేట, హైదరాబాద్ లో ధూల్పేటలో ఈ కళా కళాకారు ఏరియాకి వచ్చి మీరు గణేషుల్ని ఆరు సంవత్సరాలుగా తీసుకెళ్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఏ మాకి మాకి వేరే చోటు సెట్ అయితలేదు.
అయితే
మేము ఇక్కడ కొన్ని కొన్ని పోయి పోయి మాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు వేరే తొట్టు పోతేను మాకు సెట్ అవ్వదు.
ఓకే,
మా బొబ్బు పోయి ఎప్పుడూ వాళ్ళు ఫోటో పంపిస్తారు, ఫోటో చూస్తాము ఎప్పుడూ ఇక్కడే ప్రతి సంవత్సరం.
ఇప్పుడు తీసుకున్నది కొత్త డిజైనా?
ఆ, ప్రతి ఒక్క ఇయర్ ఇక్కడ నేను చూసిన లేడీ ధూల్పేట్ల మా సుందర్ కళాకారు వాళ్ళ దగ్గర ప్రతి ఇయర్ డిఫరెంట్ ఉంటది.
ఓకే,
రిపీటెడ్ గణేష్ నేను ఈ పొద్దు వరకు చూడలేదు. ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం ఒక్కొక్క డిఫరెంట్.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అందుకే.
పోయిన పోయిన లాస్ట్ ఇయర్ రామ్ దర్బార్ ఉండే, ఈ ఇయర్ త్రీ చేసినారు, ఈ ఇయర్ నరసింహస్వామి చేసినారు.
ఓకే,
ప్రతి ఇయర్ ఒక్కొక్క వెరైటీ ఉంటది వాళ్ళ దగ్గర.
మరి గణేశుడికి లడ్డు పెడతారు కదా, లడ్డు వేలం ఎంత పోతుంది మీ దగ్గర?
ఆ, ఆ, మేము అరాజ్ చేసలే, మేము మా వీళ్ళ ఫ్రెండ్సే తీసేసుకుంటాం అంతే.
ఎంత పోతుంది మామూలు వేలం?
మేము అరాజ్ చేయలే, వెళ్ళ
చేయరు.
వేలం వేలం వేసేలే, మేమే తినుకుంటాం.
చేయలే, మేమే తింటాం అంతే.
సూపర్, అదే మంచిది కదా.
అవును.
అంటే అందరు కూడా చిన్న గణేషుని పెట్టుకొని కూడా మరి వేలం వేస్తూ ఉంటారు, కానీ మీరు అందరికి పంచుతూ మీరు తింటున్నారు. సూపర్,
ఆ, అట్లే
మేము ప్రసాదం జట్ల అట్లా ఇచ్చిస్తాం.
ప్రసాదం అట్లా ఇచ్చేస్తారు.
ఆ.
సూపర్ సూపర్ భయ్య, సూపర్
వచ్చే భక్తాదులకి అందరికీను అన్నదానంతో వాళ్ళకి ఆదేశిస్తాం.
సూపర్. వీళ్ళు అసలు ఎందుకంటే లడ్డు వేలం పాడరు, అందరికీ కూడా ప్రసాదంగా పంచుతూ ఉంటారు. కానీ ముఖ్యంగా హైదరాబాద్ బ్యాంగ్ బెంగళూరు నుంచి హైదరాబాద్ కి ధూల్పేటకు వచ్చి ఇక్కడ నుంచి గణేషుల్ని తీసుకెళ్లడమే వాళ్ళకి ఆనవాయితీగా మారింది. ఎక్కడ కూడా వాళ్ళకి సెట్ అవ్వట్లేదట. సిక్స్ ఇయర్స్ గా మరి ఇక్కడికే వచ్చి తీసుకెళ్తూ ఉన్నారు. అదే ఈ గణేశుడు చూస్తున్నాం మనం, దత్తాత్రేయ స్వామిని ఆ తొండం పైన కొలువు తీరున్న ఈ గణేషుణ్ణి ఇప్పుడు హైదరాబాద్ ధూల్పేట నుంచి బెంగళూరు వెళ్ళబోతుంది. బెంగళూరుకి తీసుకెళ్లడానికి ఇక్కడ టెన్ మెంబర్స్ వచ్చారు. రెండు గణేషుల్ని ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు. ప్రతి ఇయర్ ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారట. మాకు చాలా బాగా అనిపిస్తది అంటున్నారు. అన్నింటికంటే ఏంటంటే ఇంత పెద్ద గణేషుని పెట్టుకొని అంత పెద్ద లడ్డుని కూడా చేతిలో పెట్టి వాళ్ళు వేలం వేయకుండా హ్యాపీగా భక్తులందరికీ ప్రసాదాన్ని పంచుతూ ఉంటారట. మరి ఇంకా చాలా గణేషులు ఉన్నారు, మనం చూస్తున్నాము చాలా గణేషుల్ని కొత్త కొత్త వెరైటీగా. ఇంకొకటి ఏంటంటే ఈ కళాకారు ఏరియాకి సంబంధించి కూడా ప్రతి ఇయర్ కొత్త ఒక వెరైటీనే చూపిస్తారు, కానీ రిపీటెడ్ డిజైన్స్ ని ఎప్పుడు కూడా ఇక్కడ పెట్టరు అని చెప్పేసి బెంగళూరు వాస్తవ్యులు అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ కూడా ఇగో ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి గణేషులు అయితే చూస్తున్నాం కదా. చక్కగా అలంకరించి ఎంత బాగా ఇక్కడ పెట్టారు. అసలు చూస్తుంటే మనకు రెండు కళ్ళు చాలవు అనే విధంగా కూడా ఉన్నాయి గణేష్లు అయితే. ఇంత చక్కని గణేషులు ప్రతి సంవత్సరం మన హైదరాబాద్ లో ఇలాంటి డిజైనింగ్లు చేస్తున్న కళాకారులకి మనం నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి ఈ వినాయక చవితి మాత్రం అంగరంగ వైభవంగా జరగబోతుంది. మరి ఇక మీదట కూడా ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. భయ్యా మీ పేరు?
రాకేష్.
రాకేష్. ఎలా ఉంది ఈసారి గణేష్ బిజినెస్?
చాలా కాస్ట్ ఉన్నది మేడం.
చాలా కాస్ట్లీ ఉన్నాయా? ఎలా అంటే ఎంత ఎంత నుంచి స్టార్టింగ్ ఉంది?
మా దగ్గర నైన్ థౌసండ్ నుంచి షురు ఉన్నది.
నైన్ థౌసండ్ నుంచి షురు
నైన్ థౌసండ్ నుంచి థర్టీ ఫైవ్
థర్టీ ఫైవ్ వరకు. ఈసారి స్పెషల్ గణేషుడు ఏమున్నాయి డిజైన్స్?
మా దగ్గర ఇది కొత్త కొత్త డిజైన్ వచ్చింది ఇది ఈసారి ఇది ఇది వచ్చింది, ఇది ఒక కొత్త డిజైన్ వచ్చింది మా దగ్గర.
ఈసారి ఓకే. బిజినెస్ ఎలా నడుస్తుంది?
చాలా టైట్ నడుస్తుంది, చాలా టైట్.
టైట్ గా ఉందా? చాలా టైట్ గా ఉంది. ఓకే, మీరే చేస్తారా ఇవన్నీ కూడా?
మేము మా కళాకారు నుంచి తీసుకొస్తే చేస్తాం, అమ్ముతాం.
అమ్ముతారు. అక్కడ నుంచి తీసుకొచ్చి, కళాకారు నుంచి తీసుకొచ్చి మీరు ఇక్కడ.
అమ్ముతాం.
ఓకే. ఈసారి మరి కొత్త డిజైన్ ఉంది కూడా, అంటే చాలా సార్లు చూసాము, కాకపోతే చాలా అట్రాక్టింగ్ గా కూడా ఉందని చెప్పొచ్చు. శివ అవతారము, మరి ఇక్కడ శివుడు అవతారం తోటి విఘ్నేశ్వరుణ్ణి మాత్రం చాలా స్పెషల్ గా ఉంది చూస్తున్నాము. మరి పైన కూడా చూస్తున్నాం కదా మహారాజా గెటప్ అంట.
మహారాజా.
అక్కడ మహారాజా గెటప్ పైన చూడండి, ఇంకా మహారాజుకు బ్యాక్గ్రౌండ్ లో చాలా చక్కగా కూడా మల్లన్న అవతారం కూడా అనుకోవచ్చు. అది డేగలు, డేగ అవతారం కూడా ఇక్కడ ఉంది. చాలా వరకు అక్కడ చూస్తున్న డేగ అవతారం కూడా ఉంది. గణేష్లకి అంటే కొత్త కొత్త రూపులను రూపొందిస్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం ఒక కొత్త వెరైటీ ఉండాలి అని చెప్పేసి కొత్త కొత్తగా కూడా రూపొందిస్తూనే ఉన్నారు. చాలా చక్కగా ఉన్నాయి కదా చూస్తూ ఉంటే. ఇంకా చాలా గణేషులు, చిన్న చిన్న బుడ్డ బుడ్డ గణేషులు కూడా ఉంటారు. తలపాగా గణేషుల్ని చూస్తూ ఉన్నాం చాలా వరకు కూడా. తలపాగా గణేషుల్ని చాలా మంది సెంటిమెంట్ గా ఇళ్లలో పెట్టి కూడా పూజించుకుంటూ ఉంటారు తలపాగా గణేషుల్ని అయితే. మనం ఆ చిన్న గణేషుల్ని కూడా చూద్దాము, చూసి ఎలా ఉన్నాయో కూడా. ఎందుకంటే చిన్న చిన్న గణేషులు భలే అలంకారంతో ఉంటాయి కాబట్టి ఆ గణేషుల్ని కూడా చూపించే ప్రయత్నం అయితే మీకు చేస్తాం. ధూల్పేటలోనే మరొక ఏరియాకి వచ్చాము. మరి ఇక్కడ చూసాం కదా చిన్న చిన్న గణేషులు ఎంత చక్కగా ఉన్నాయి. గణపతులు మాత్రము చాలా చిన్నగా ఉన్నప్పటికీ కూడా చాలా అందంగా కూడా ఇక్కడ ఇగో మనకు కనిపిస్తూ ఉన్నాయి.
చాలా చక్కగా కూడా సింహాసనం వేసుకొని ఆసనంలో కూడా ఆ గణపతుడు ఆసీనులు అవుతున్నట్టుగా కూడా చాలా మంచి డిజైన్లు. అంటే పెద్ద గణేషుల నుంచి చిన్న గణేషుల వరకు కూడా ఈ చిన్నగా కూడా అదే డిజైన్ లో కూడా అలంకరిస్తారు అనే విధంగా కూడా గణేషులు అయితే, ఎందుకంటే చాలా చిన్న చి- అంటే తా- చిన్న పిల్లలు పెట్టుకుంటారు, గల్లీలలో పెట్టుకుంటారు వాళ్ళు. ఇంకొకటి అపార్ట్మెంట్లలో కూడా పెట్టుకుంటారు కదా, చిన్న గణేశుడు కావాలి మాకు, అంత పెద్దగా మేము పెట్టుకోలేము అనుకునే వాళ్ళకు ఇక్కడ చాలా అవైలబుల్ లో చూస్తున్నాము. ఎంత చక్కగా ఉన్నాయి గణేష్లు ఇక్కడనైతే, చాలా బాగున్నాయి కూడా. ఈ గణేషుల్నే ఆ, చక్కగా తీసుకెళ్లి అపార్ట్మెంట్లలో కూడా పెట్టి పూజలు నిర్వహించి, ఇక్కడ సిల్వర్ కలర్ లో తలపాగా వేసుకొని చక్కగా ఉన్నాడు గణేశుడు అయితే, ఎంత బాగున్నాడు. ఆరెంజ్, గ్రీన్ అండ్ సిల్వర్, అంటే ఇది ఓ రకంగా చూస్తే మన జెండా కలర్ లో కూడా కనిపిస్తూ ఉంది. అలాగే తలపాగా కూడా స్వామికి ఎంత బాగున్నాడు, చాలా బాగున్నాడు కదా, చాలా చక్కగా ఉన్నాడు. ఇక్కడేమో చామంతి పూలో గణేశుడు కూర్చొని ఉన్నాడు. ఈ చామంతి పూలో కూర్చొని ఉన్న గణేశుడు కూడా చిన్నగా ఉన్నాడు, ఇంట్లో కూడా పెట్టుకొని పూజలు చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ధూల్పేట ఏరియాకి వచ్చాము అంటే గణేశులకి ధూమ్ ధామ్గా అసలు అంగరంగ వైభవంగా మనకు కావాల్సిన మనకు నచ్చినటువంటి డిజైన్లలో ఇక్కడ మొత్తం కూడా మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి అందరు ఇక్కడికే వస్తారు, ఎక్కడెక్కడి నుంచి వస్తారు. ఇందాక కూడా చూసాం బెంగళూరు నుంచి వచ్చారు. అంటే బెంగళూరే కాదు, చాలా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ తీసుకుంటూ ఉంటారు గణేషుల్ని. ఇక్కడ నుంచి తీసుకెళ్లి అక్కడ వినాయక ఉత్సవాలు జరిపిస్తూ ఉంటారు. మరి తొమ్మిది రోజుల పాటు ఇంత అందంగా అలంకరించినాక ఆ గణేశుడు పైలోకం నుంచి ఇక్కడికి వచ్చి ఆ తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటాడు అనుకోవచ్చు. కానీ చాలా బాగున్నాయి కదా, చాలా చక్కగా కూడా ఉన్నాయి. కాబట్టే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వినాయక చవితి మాత్రము మనం చూసినట్లే, మనం అనుకున్నట్టుగానే, మనం చూస్తున్నట్టుగానే చాలా కలర్ఫుల్ గా, చాలా కూడా అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా ఉత్సవాలు జరిపించబోతున్నారు అనేది అర్థమైపోతుంది. మరి ఆ ఉత్సవాల కోసం మనం కూడా ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉందాం. మాతో పాటు హిట్ టీవీ ప్రేక్షకులు కూడా రెడీగా ఉంటారని ఆశిద్దాము. అదే విధంగా ఇంకొక వారం రోజులు అంటే ఇరవై ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచే గా- వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కాబట్టి తొమ్మిది రోజుల పండగ ఎంతో ఆ, ఘనంగా కూడా నిర్వహించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీతో పాటు మేము కూడా చాలా ఘనంగా నిర్వహిస్తాము ఈ పండగని. మరి మా హిట్ టీవీ ప్రేక్షకులకు మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.